నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం స్టావెంజర్ నార్వేలో జరుగుతున్న Champions Chess Tour Chessable Masters ఫైనల్స్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి హికారు నాకమురాకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ గురించి వివరించబోతున్నాను. ఈ గేమ్లో ఇద్దరు మ్యాగ్నస్ కార్ల్సన్, హికారు నకమురా ఇద్దరు ఇనాక్రసీస్ వేశారు. కానీ ఒక ప్లేయర్ మాత్రం ఒక మిస్టేక్ వేయడంతో గేమ్ మెల్లిగా స్లో పాయిజన్లా డిటీరియరేట్ అవుతుంది. అలాగే ఇంకొక ప్లేయర్ కూడా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవ్వరు, మెల్లిగానే ఇంప్రూవ్ అవుతారు. మరి హికారు నకమురా ఎక్కడ మిస్టేక్ వేశారు, ఎలా గేమ్ ఓడిపోయారో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. మ్యాగ్నస్ కార్ల్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d four, queen's pawn opening, pawn to d five, closed game, knight c three, queen's pawn game, Chigorin variation, knight f six, bishop f four, London system, pawn to a six, pawn to e three, pawn to h six, pawn to h four. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ హికారు నకమురా యొక్క పాన్ టు జీ ఫైవ్ అనే మూవ్ని ఆపుతున్నారు. దీనికి నకమురా ఇచ్చిన response pawn to e six. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి పాన్ టు జీ ఫోర్ అనేది నోన్ మూవ్. ఆ మూవ్ని తాంజుంగ్ ఈ షోలోతో ఆడుతున్నప్పుడు ఆడారు last year Belt and Road International Women's టోర్నమెంట్లో. కానీ హికారు నకమురా ఆడిన పాన్ టు ఈ సిక్స్ అనే మూవ్కి ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్లో ఆడిన move knight f three, pawn to b six, knight e five, knight f to d seven, queen f three, knight captures e five, bishop captures e five, knight d seven, attacking the e five bishop, bishop f four, pawn to c five. ఇప్పటిదాకా హికారు తనకి ఓపెనింగ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసేసుకున్నారు. Queen g three, bishop b seven, Magnus castles queen side. ఈ పొజిషన్లో నకమురా తన క్వీన్ ఈ సెవెన్కి ఇలా మూవ్ చేయొచ్చు. ఆ తర్వాత తన బీ పాన్ని బీ ఫైవ్కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ సైడ్ క్యాజింగ్ అనే మూవ్కి నకమురా ఇచ్చిన రెస్పాన్స్ రుక్ సి ఎయిట్. ఇది ఒక లూజింగ్ మూవ్ అయితే కాదు, కానీ ఇది ఒక ఇనాక్రసీ. మరి చూద్దాం మ్యాగ్నస్ కార్ల్సన్ దీనికి అడ్వాంటేజ్ తీసుకుంటారో లేదో. గేమ్లో మ్యాగ్నస్ కార్ల్సన్ అయితే ఈ మూవ్కి అడ్వాంటేజ్ తీసుకున్నారు, తన ఈ పాన్ని పుష్ చేసి పాన్ టు ఈ ఫోర్. దీనికి నకమురా ఇచ్చిన response C captures D four. అలా కాకుండా ఈ పొజిషన్లో నకమురా కానీ తన డి పాన్తో ఈ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. D captures e four, pawn to d five, bishop e seven, D captures c six, F captures c six, queen captures G seven. చూసారా, ఈ పొజిషన్లో evaluation plus six point eight చూపిస్తుంది మ్యాగ్నస్ కార్ల్సన్ ఫేవర్లో. బ్యాక్కి వెళ్దాం.
కాబట్టి ఈ పొజిషన్లో Hikaru Nakamura D capture C four అనే మూవ్ ఆడకూడదు, అదొక పెద్ద మిస్టేక్ అవుతుంది. అందుకే దీన్ని హికారు చూసి జాగ్రత్త పడి ఆడిన move C captures D four. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన సి త్రీలో నైట్ని సాక్రిఫైస్ చేసి ఆడిన మూవ్ ఈ క్యాప్చర్స్ డి ఫైవ్. దీనికి నకమురా ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఎఫ్ సిక్స్, అదొక మిస్టేక్ అన్నమాట. కానీ అలా కాకుండా నకమురా కానీ తన డీ పాన్తో సి త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి పెద్దగా ఏముండదు, నకమురా చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. D capture C three, D capture C six, C captures B two check, king B one, F capture C six, queen G six check, king E seven. ఇప్పుడు the mate in one, bishop D six checkmate. చూసారా నకమురా ఎలా చెక్మేట్ అయిపోయారో? ఒకసారి బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో నకమురాకి డి క్యాప్చర్ సి త్రీ అనేది ఒక పెద్ద బ్లండర్ అవుతుంది. చెప్పాను కదా ఈ పొజిషన్లో నకమురా నైట్ ఎఫ్ సిక్స్ అనే మిస్టేక్ వేస్తారని. కానీ ఈ పొజిషన్లో హికారు ఆడవలసిన లైన్ ఏంటో చూద్దాం. Queen F six, knight E four, queen F five, D capture C six, F capture C six, pawn to F three, pawn to E five, bishop D two, bishop capture C four, F capture C four, queen E six, king B one. చూసారా ఈ పొజిషన్లో హికారు నకమురా తనకున్న బెస్ట్ మూవ్ ఆడినా కూడా ఈ పొజిషన్లో ఇంజిన్ మ్యాగ్నస్ కార్ల్సనే బెటర్గా ఉన్నారని చూపిస్తుంది. కాకపోతే మ్యాగ్నస్ కార్ల్సన్ అంత దారుణంగా అయితే ఏం బెటర్గా లేరు, చిన్న ప్లస్ వన్ పాయింట్ త్రీ అంటే ఒక పాయింట్ అడ్వాంటేజ్లో ఉన్నట్టే చూపిస్తుంది. బ్యాక్కి వెళ్దాం. Knight F six. Hikaru ఓడిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి, కానీ ఈ నైట్ ఎఫ్ సిక్స్ అనే మిస్టేక్ ఒక పెద్ద కారణం అవ్వచ్చు. ఎందుకో చూద్దాం. D capture C six, knight H five. ఈ మూవ్తో నకమురా మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. Queen G four, knight captures F four, E captures F seven check, king captures F seven, queen captures F four check, queen F six. ఈ పొజిషన్ చూడండి, మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క నైట్ ఇంకా అటాక్లోనే ఉంది. రుక్ క్యాప్చర్స్ డి ఫోర్. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు, ఎందుకంటే ఆయన ఈ పొజిషన్లో టూ పాయింట్ అప్లో ఉన్నారు. చూడండి, ఎవాల్యుయేషన్ మ్యాగ్నస్ కార్ల్సన్ వైపే చూపిస్తుంది, plus four point zero. Queen captures F four check, rook captures F four check, king E eight, bishop D three. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ బహుశా తన బిషప్ని జీ సిక్స్కి ఇలా మూవ్ చేసి చెక్ చెప్పి ఆ తర్వాత తన రుక్ని ఈ వన్కి మూవ్ చేసి ఇలా చెక్ చెప్పడానికి చూస్తున్నారేమో చూద్దాం. Rook C seven, rook E one check, king D eight, bishop E four. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ లైట్ కలర్ బిషప్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఎన్ని పీసెస్ని వీలైతే అన్ని పీసెస్ని ఎక్స్చేంజ్ చేస్తారనుకోండి, అప్పుడు ఆయన విన్ అయ్యే ఛాన్సెస్ పెరిగిపోతాయి. Bishop C eight, bishop F five, bishop captures F five, rook captures F five.
bishop c five, knight e four, bishop e seven, pawn to g three, king c eight, rook e five, rook d eight, rook d one. Magnus ఒక పేర్ ఆఫ్ రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు, కానీ నాకమురా ఈ పొజిషన్లో పీసెస్ని ఎక్స్చేంజ్ చేయలేరు. Rook f eight, pawn to c three, pawn to g five, h captures g five, h captures g five, rook d two, pawn to g four, stopping, pawn to f four, rook e six, king b seven, rook g six, attacking the g four pawn, pawn to b five, rook captures g four, pawn to b four, king c two, b captures c three, b captures c three, rook f five. ఈ పొజిషన్లో హికారు మెటీరియల్ డౌన్లో ఉండడం వల్ల ఆయన ఏదో ఒకటి ప్రయత్నించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన తన రుక్ని బీ ఫైవ్కి ఇలా మూవ్ చేయొచ్చు, ఆ తర్వాత తన బిషప్ని ఏ త్రీకి ఇలా మూవ్ చేయొచ్చు, ఆ తర్వాత తన రుక్ని బీ టూకి మూవ్ చేసి చెక్ కూడా చెప్పొచ్చు. ఆయన ఏదో ఒకటి ట్రై చేయకపోతే ఈ గేమ్ ఖచ్చితంగా ఓడిపోతారు. Pawn to a four, rook a five, attacking the a four pawn, king b three. ఈ పొజిషన్లో నాకమురా మ్యాగ్నస్ కింగ్ని అంత ఈజీగా అటాక్ చేయలేరు. చూడండి, ఈ రుక్ బీ ఫైవ్కి రావాలంటే చాలా స్క్వేర్స్ ఖర్చు అవుతాయి. అంటే ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా అటాక్ చేయాలి. అలాగే ఏ ఫైవ్లో ఉన్న రుక్ మాత్రం బీ ఫైవ్లోకి రాలేదు, ఎందుకంటే బీ ఫైవ్ స్క్వేర్ని మ్యాగ్నస్ తన ఏ పాన్తో కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. King a seven, rook d four, rook b seven check, king c two, bishop a three. ఈ పొజిషన్ హికారు ప్లాన్ ఏంటంటే rook b two check, king d three, rook h five, rook g six, rook h one, king e two, rook a one, rook c four, rook e seven, king f three, bishop b two, knight c five. ఈ మూవ్ని చూడగానే నాకమురా గేమ్ని రిజైన్ చేస్తారు. అసలు నాకమురా చాలా మూవ్స్ ముందే రిజైన్ చేసేయొచ్చు, కానీ మ్యాగ్నస్ ఏమైనా మిస్టేక్ చేస్తారేమో అని ఎదురు చూశారు. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ నాకమురాకి చిన్న అవకాశం కూడా ఇవ్వలేదు. పైగా ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ చూడండి, ప్లస్ సిక్స్ పాయింట్ సెవెన్ అని మ్యాగ్నస్ కార్ల్సన్ ఫేవర్లో చూపిస్తుంది. ఒకవేళ ఈ పొజిషన్లో నాకమురా కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Bishop a three, rook captures a six check, king b eight, rook a five, rook h seven, king g two, rook d one, pawn to g four, rook g seven, knight e six, rook g six, knight c seven, bishop d six, rook b five check, king a seven, rook d five, rook captures d five, knight captures d five, rook g five, knight b four, rook c five, rook captures c five, bishop captures c five, knight d three, bishop e seven, king f three, king b six, king e four, king a five, pawn to f four, king captures a four, pawn to g five, king b five, knight e five. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ దగ్గర ఒక నైట్ త్రీ పాయింట్స్ ఉంటే నకమురా దగ్గర ఒక బిషప్ మాత్రమే ఉంది. ఈ పొజిషన్ ఎవాల్యుయేషన్ చూడండి, ప్లస్ నైంటీ నైన్ అని చూపిస్తుంది మ్యాగ్నస్ కార్ల్సన్ ఫేవర్లో. అందుకే హికారు నకమురా దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. చూసారా, ఈ గేమ్లో Sacrifices అయితే ఇద్దరూ వేశారు, కానీ మిస్టేక్ మాత్రం నకమురా మాత్రమే వేశారు. దానివల్ల నకమురా ఈ గేమ్ ఓడిపోయారని చెప్పొచ్చు. కానీ అదొక్కటే కారణం కాదు, నకమురా ఓడిపోవడానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం స్టావెంజర్ నార్వేలో ఛాంపియన్స్ చెస్ టూర్లో చెసబుల్ మాస్టర్ ఫైనల్స్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి హికారు నకమురాకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.